యాళ్ల మాచనయ్య గారు జిల్లా నాయకులు, బండారు వెంకన్న గారు జిల్లా నాయకులు, పట్నాల శ్రీనివాస్ గారు సిటీ నాయకులు, బర్రే సుబ్రహ్మణ్యం గారు.
సుబ్రహ్మణ్యం గారు. బర్రే సుబ్రహ్మణ్యం గారు.
అంటే గత నిన్న కాక మొన్న కేంద్ర ప్రభుత్వం జిఎస్టీకి సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ 2 స్లాబ్లే ఉండేటట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు, గతంలో వరకు 28% స్లాబ్ కూడా ఉండేది. దాన్ని తగ్గించి ఇవాళ 12%, 5% చేసినట్టుగా వారు చూపించడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఓకే, ఈ రోజుకైనా ఆలోచనతో సామాన్యుల యొక్క బాధను అర్థం చేసుకుని కొద్దో గొప్ప కొంత ఉపశమనం కలిగించినందుకు నిర్మలా సీతారామన్ గారికి మా పార్టీ తరఫున నమస్కారం పెడుతూ, దీనిపైన ఒక నిమిషం, ఒక చిన్న పెట్టగత చెప్తాను. వెనకటికి మహా 9 సంవత్సరాల కాలం జిఎస్టీతో 28% ప్రపంచంలో ఎక్కడా లేదు. ఆ రేటుతో ప్రజల్ని విపరీతంగా బాధేసి సామాన్యుడి నుంచి ఉన్నత వర్గాల వరకు నడ్డి విరిచేసి ఇవాళ బియ్యం జల్లినట్టుగా, అంటే నూకలు జల్లినట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. అది కూడా వారికి ఆ ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే, మా నాయకులు గౌరవనీయులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నికల సమయంలో జరుగుతున్న అక్రమాలను వెలికి తీసి, ఓట్ చోరీని బయటికి తీసి ప్రజలకు తెలియచేస్తూ ఆయన దానిపైన ఉద్యమం చేస్తుంటే, ప్రజల యొక్క దృష్టిని ఏమార్చడం కోసం ఇప్పుడు ఈ కొత్త ట్రిక్తో ఈ బీజేపీ ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఇది సమంజసమా? ప్రజలు గమనించాలి. ఒక్కొక్క ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఎత్తేస్తూ ఆ ఎలక్షన్స్ మంచిగానో చెడుగానో వారు సబ్జెక్టు the correct విజయం సాధిస్తూ ఇలా ఎంతకాలం ప్రజాస్వామ్యాన్ని ఎంతకాలం కూనీ చేస్తారు? అందుకొరకే ప్రజలంతా ఆలోచన చేయాలి. రాబో రోజుల్లో మీరు ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క కుటిల నీతిని మీరంతా గమనించి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మీ పేద ప్రజల దగ్గర నుంచి ఉన్నత వర్గాల వరకు సౌఖ్యంగా సంతోషంగా ఉండగలరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే, ఇన్ఛార్జీలను, వార్డు కమిటీలను, సెల్స్, ఫ్రంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకుని వారందరి సహకారంతో, పెద్దల యొక్క సలహాలతో, సూచనలతో నేను ముందుకెళ్ళి రాబో స్థానిక ఎలక్షన్స్ని ధీటుగా ఎదుర్కోవాలనే ఆలోచనతో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఆలోచన చేస్తున్నాను. నాకు వీరందరూ కూడా సహకరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ.
బాలేపల్లి మురళి గారిని నియమిస్తూ శర్మిలమ్మ గారు ఈ రోజుకి సుమారు నెల రోజులు కావస్తుంది. మధ్యలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాజమండ్రి ఉండడం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ రాజమండ్రి కోఆర్డినేటర్ ఉండడం, కొంతవరకు మురళి గారు కొన్ని కారణాల వల్ల కొంతకాలం సైలెంట్ ఉండడం వల్ల కొంత డిస్టర్బెన్స్ ఏర్పడడం జరిగింది. దాన్ని పరిష్కరించడం కోసం మొన్న శర్మిలమ్మ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శర్మిలమ్మ గారు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆ విషయాన్ని క్లియర్ చేయి, ఇద్దరిని కలిపి సమిష్టిగా కార్యక్రమాలు చేయమని చెప్పు, అందరూ ఒక తాటి మీద రావాలి, స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టి ఉంచుకొని తక్షణం నగర కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి కార్యవర్గాన్ని, అదేవిధంగా వార్డు కమిటీ అధ్యక్షుని పెట్టాలి, ఇద్దరు కోఆర్డినేషన్గా కలిసి పనిచేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వారు చెప్పడం, వెంటనే నేను రావడం, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడితో మాట్లాడేటప్పుడు జనరల్గా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు నగర పరిధిలో ఉండేటువంటి 52 వార్డుల్లో సంబంధించిన కార్యక్రమాలు ఆయన చేస్తారు. దానికి సమయాన్ని బట్టి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పిలుస్తారు, ఖాళీ ఉంటే వస్తుంటారు. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేసే కార్యక్రమాల్లో సంయుక్తంగా ఏదైనా రాష్ట్ర నాయకులు లేకపోతే ఏదైనా ఏఐసిసి నాయకులు ఎవరైనా కార్యక్రమానికి వచ్చేటప్పుడు ఇద్దరు కూడా సమిష్టిగా రాజమండ్రి సిటీలో కార్యక్రమం జరిగినట్లయితే ఇద్దరు కలిసి పనిచేస్తారని చెప్పేసి వారిద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా శర్మం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశం పెట్టడం, కాంగ్రెస్ పార్టీ ఏకతాటిపై ఉంది, నగరం జిల్లా రెండు కూడా ఒక సమిష్టి నిర్ణయాలతో పార్టీ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం కోసమే ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మొన్న ఏమండి
వడయాడు గారు రాలేదు కదండి, వడయాడు గారు రాలేదు.
ఇది నగర కాంగ్రెస్ కమిటీ, నగర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం ఈ నగరానికి సంబంధించింది. ఇది జిల్లా మీటింగ్ కాదు, జిల్లా కాంగ్రెస్ కమిటీ మీటింగ్ కాదు. సో నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఉన్నాను, దీనికి ఒక సంధానకర్త నన్ను పెట్టారు కాబట్టి నేను వచ్చి మాట్లాడుతున్నాను. ఓకే, పోతే జిల్లాలో ఏదైనా ప్రోగ్రాం ఇచ్చేటప్పుడు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు అలవాల్సి వస్తారు ప్రోగ్రాం చేసేటప్పుడు. ఆ టైంలో వారు అక్కడ చేస్తారు, ఇక్కడ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు చేస్తారు. అదేవిధంగా ఉమ్మడి కార్యక్రమం జరగాలన్నప్పుడు ఒకే కార్యక్రమం కింద ఇద్దరు కలిపి సమిష్టిగా కూర్చుని పనిచేస్తారని చెప్పి చెప్పడం కోసమే ఈ యొక్క పత్రిక సమావేశం ముఖ్య ఉద్దేశం. త్వరలోనే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే దిశగా మేము కూడా కార్యవర్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో కార్యవర్గాలను ఏర్పాటు చేస్తాం. మరి నగర కాంగ్రెస్ కమిటీని కూడా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అతి త్వరలోనే అందరి యొక్క సూచనలతో పరిగణలో తీసుకుని నగర కాంగ్రెస్ కమిటీకి కొత్త కార్యవర్గాన్ని వారు ఏర్పాటు చేస్తారు. దాన్ని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు వారికి నచ్చిన విధంగా టీం తయారు చేయమన్నాడు. పూర్తిగా నేను కూడా సహకరించి వారితో నేను కలిసి పనిచేస్తానని చెప్పేసి కూడా వారు నిన్న నాకు స్వయంగా చెప్పడం జరిగింది. ఆయన కమిటీలు ఏమన్నాడు, వార్డు కమిటీలు కూడా ఆయన ఏమన్నారు, నగర కమిటీని కూడా ఆయనే కూరుతారు. ఇద్దరు కలిపే సమిష్టిగా శర్మిల దగ్గరికి పంపించి ఆ ప్రపోజల్ మేము కూడా వెంటనే ఆమోదం పొందే విధంగానే కృషి చేస్తామని చెప్తూ, ఇక ముందు భవిష్యత్తులో మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఒకే పార్టీ. మురళీ గారు చేసినా, విశ్వేశ్వర రెడ్డి గారు చేసినా, మేము చేసినా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ వాదులు. డిఫరెన్సెస్ ఏముండవు, కలిసి పనిచేస్తారు. వేరే రకంగా అనుకోని పని లేదు. ఎందుకంటే విశ్వేశ్వర రెడ్డి గారు అంటే రకరకాల విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆయన రకరకాల కార్యక్రమాలు చేస్తారు.
మేము అనుకుంటలేదండి, మీరే అనుకుంటున్నారు అర్థమవుతున్నారు.
పార్టీ.